అందరికీ నమస్కారం. ఈ వారం గురువారం కథకి స్వాగతం. ఈ వారం గురువారం కథలో మీకు వినిపిస్తున్న కథ భోజన చక్రవర్తి. ఈ కథ ఎంపిక అమరావతి కథల్లోని ఒక కథ. రచయిత శ్రీ శంకరమంచి సత్యం గారు. చెరువులో స్నానం చేయటానికి భయపడే జనానికి గజ ఈతగాడి కథెందుకు అని తమరు అడగొచ్చు. కానీ అత్తసుడు అత్తరసుడు గిన్నెడు అన్నం ఆరుగురికి సరిపోతున్న ఈ రోజుల్లో అప్పంబొట్టు ఆహార విశేషాలు నమ్మినా నమ్మకపోయినా తెలుసుకోవటం అవసరం. అప్పంబొట్లు పదిహేనేళ్ల వయసులో ఆవడ దూరాన ఉన్న ఓ పల్లెటూరికి పురిటి కబురు మోసుకెళ్ళాడు. చూపాని సూరమ్మ మునిమనవడు పుట్టాడన్న వార్త విని పొంగిపోయి ఆ సంద చీకట్లో కంది పచ్చడి నూరి అప్పంబొట్లుని భోజనానికి లెమ్మంది. వడ్డించిన మొదటి వాయికే నూరిన కందిపచ్చడి శాంతం అయిపోగా సూరమ్మ అటక మీద నుంచి ఆవకాయ దించింది. నేతి గిన్నె కందపచ్చడిలోకి ఖాళీ అయిపోతే ఆవకాయలోకి నూనె వడ్డించింది. మూడు కలుపుకొని ఆవకాయ జాడి అడుగు అడుగంటాక గోంగూర బాణ ముందు పెట్టింది. బాణలో గోంగూర అయితే కొంత మిగిలింది. కానీ వండిన అన్నం పూర్తవటంతో మళ్ళీ వండే ఓపిక లేని సూరమ్మ మొహమాటం విడిచి ఇక మజ్జిగ కలుపుకో అనేసింది. వండిన వంటంతా అప్పంబొట్లకే వడ్డించిన సూరమ్మ మజ్జిగ తాగి పడుకుంటే నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి వేళ ఇంట్లో ఏదో చప్పుడవుతుంటే దొంగలేమోనని దీపం పెద్దది చేసి ఎవడ్రా అక్కడ అని కర్ర కర్ర తీసుకెళ్తే అక్కడ అప్పంబొట్లు గిన్నెలో ఏమన్నా మిగిలిపోయిందేమో ఉన్నాయని వెతుక్కుంటూ కనిపించాడు. సూరమ్మ, నువ్వట్రా పిచ్చి సన్యాసి, ఆకలేస్తోందేంట్రా అని అప్పటికప్పుడు పొయ్యి రాజేసి పిండి కలిపి రొట్టె ముక్కలు పోసిస్తే అవి తిన్న తర్వాత గురకపెట్టి నిద్రపోయాడు అప్పంబొట్లు. మర్నాడు ఉదయం అప్పంబొట్లు ఆకలెరిగిన సూరమ్మ సోలెడు నెయ్యి పోయించుకొని గొల్లని పిలిచి ఐదు సేర్ల పెరుగు తెప్పించి మానెడు కందిపప్పు వండి అటక మీద ఊరగాయలన్నీ దింపి వేడివేడిగా అన్నం వడ్డించింది. ఆవకాయని నిన్ననే పూర్తయింది కనుక మాగాయ మెంతికాయ ముక్కలు పచ్చడి పప్పులో ఒకదాని తర్వాత ఒకటి కలుపుతూ ఖాళీ చేశాడు అప్పంబొట్లు. ఆ తర్వాత చింతకాయ పచ్చడి మీదకి లంఘించి చింతగింజలు మాత్రం మిగిల్చాడు. ఆ పైన ఐదు సేర్ల పెరుగు కలిపి అందులో నంజటానికి కారం పచ్చడి లేకపోతే ఉట్టన్నం ఉసిరికాయ కుండ దింపించి చప్పగా ఉన్న దాంతోనే సరిపెట్టుకుని భోజనం ముగించాడు. సంవత్సరానికి సరిపడ ఊరగాయలు ఒక్క రోజులో తుడిచిపెట్టుకుపోతే పోయాయి గాని పిల్లాడు కడుపునిండా భోంచేశాడు అని తృప్తి పడింది సూరమ్మ. అప్పంబొట్లు భుక్తాయాసం తీర్చుకొని నాలుగు గంటల వేళ బయలుదేరి తిరిగి అమరావతికి వస్తుంటే ఊరుకు ముందు డొంకలో సుబ్బయ్య గారు కంగారు పడుతూ కనిపించారు. ఏమిటా కంగారు అని అప్పంబొట్లు అడగ్గా, ఐదు బస్తాల జొన్నలున్నాయి, బండి మీద తీసుకెళ్ళాలి, ఎడ్లు తోలుకురారా అంటే పాలేరు ఇంకా రాలేదు, వర్షమొచ్చేట్లుంది అన్నారాయన. ఓసి ఇంతేనా అని అప్పంబొట్లు ఉత్తరీయం నడుముకి బిగించి సరాసరి బండి దగ్గరికెళ్ళి కాడెత్తి భుజం మీద వేసుకుని సర్రన ఊళ్ళోకి లాక్కొచ్చి ఆ ఐదు బస్తాల జొన్నలు అలవోకగా సుబ్బయ్య గారి వరండాలో పడేసి చేతులు దులుపుకుని ఇంటికి పోయాడు. కొంతకాలం తర్వాత సుబ్బయ్య గారు అప్పంబొట్లు తరపున పందెం కట్టాడు. రెండు వందల ఆవడలు తిన్ తింటాడా అని పందెం. గుళ్ళో మంటపంలో ఏర్పాటు చేశారు. జనం అబ్బురంగా రాగా రాసాగారు. పొద్దుట్నుంచే గారెలు వండి పెరుగులో వేస్తున్నారు. నాలుగు బాణల పెరుగు తెప్పించారు. ఆవడంటే ఇప్పటి కాలం ఆవడా? ఒక్కొక్క ఆవడ దోసెడు వెడల్పు, రెండు అరచేతుల మందం, ఆ నాలుగు రెండు చేతుల మందం. ఆ నాలుగో వంట వేళ అప్పంబొట్లు స్నానం చేసి మంటపం దగ్గరకు వచ్చేసరికి జనమంతా గుమికూడి ఉన్నారు. మంటపం మధ్యన బాసిపట్టు వేసుకుని పక్కకు చూస్తూ నాలుగు గంగాలు మెంతి పెరుగులో తేలుతున్న ఆవడలు కనిపించాయి. వాటి మీద తిరుగుమోత మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర నోట నీళ్లూరిస్తుంటే ఇంకెందుకు ఆలస్యం అన్నాడు అప్పంబొట్లు. కడిగిన విస్తర పరిచి వరసగా వడ్డించడమే వడ్డించడమేమిటి, పదేసి ఆవడ వడ్డిస్తుంటే నాలుగు నిమిషాల్లో విస్తర ఖాళీ అవుతోంది. విస్తళ్ళు కడిగి ఇచ్చేవాళ్ళు, వడ్డించే వాళ్ళదే ఆలస్యం అనిపిస్తోంది. మధ్య మధ్యన గొంతు జారడానికి మంచి తీర్థం పుచ్చుకుంటూ చూ చూసేంతలోనే నాలుగు గంగాలలో ఉన్న రెండు వందల ఆవడ మెంతి పెరుగుతో సహా అవలీలగా ఖాళీ చేశాడు. జనం ఆశ్చర్యపోయారు. అంతటితో అవలేదు. ఖాళీ విస్తర చూపిస్తూ ఇంకా ఉన్నాయా అని అడిగాడు. వంట మనిషి వచ్చిన జనానికి తలో ముక్క ఇవ్వచ్చునని ఒక యాభై ఆవడ వేసి వేరు గంగాళంలో పెట్టాడు. అది కూడా తెప్పించు పూర్తి చేసి బ్రే తెప్పించి పూర్తి చేసి బ్రేవుమని తేల్చుకుంటూ లేచి వెళ్ళిపోయాడు అప్పంబొట్లు. జనము ముక్కున వేలేసుకొని వీడు హరించుకోలేడు, చస్తాడు అనుకున్నారు. అప్పంబొట్లు పార తీసుకొని సరాసరి కృష్ణకెళ్ళి అవతలొడ్డుకు ఈదుకుంటూ పోయి పారతో ఇసుక తవ్వటం మొదలుపెట్టాడు. అలా రెండు గంటలు ఇసుక తవ్వి తవ్వి స్నానం చేసి ఇంటికొచ్చి రాత్రి శుభ్రంగా భోంచేసి పడుకున్నాడు. పెళ్లి భోజనాల్లో తలుపు వారగా కూర్చునేవాడు అప్పంబొట్లు. స్వయంగా వెళ్ళి మూడు విస్తళ్ళు కలిపి కుట్టుకుని తెచ్చుకుని తెచ్చుకుని వేసుకునేవాడు. గోకర్ణంతో పప్పు తెచ్చి గరిటతో వడ్డించబోతే వెధవ గరిటె తీసేయ్ అని గోకర్ణం వంపించేవాడు. నేతి జురితితో నెయ్యి వడ్డిస్తుంటే వేళ్ల సందున ఎన్ని లోయలుండేవో తెలియదు, చేతిలో నెయ్యి కనిపించేది కాదు.
జూరీ ఖాళీ అవ అవ్వవలసిందే. కూరల పళ్ళాలు, పప్పు గిన్నెలు, పులిహోర పళ్ళాలు, పులుసు బకెట్లు అన్నీ అప్పంబొట్ల దాకా వచ్చి ఖాళీ అయి వెనక్కు వెళ్ళాల్సిందే. ఆఖర్న లడ్డూల బుట్ట వేస్తే గాలి గాలి కోసం ఉస్ అన్నట్లు ఎంగిలి చెయ్యి జాడించి ఆ చెయ్యి బుట్టకు తగిలేలాగా తగిలేలాగా తగలగా అంటయింది, ఇంకెందుకు పనికొస్తాయని బుట్టెడు లడ్లు విస్తట్లో వేయించుకునేవాడు. అలా అలా సాగిపోయిన అప్పంబొట్లు ఆఖరి దశలో కరువొచ్చింది. పెద్దవాడైనా జఠరాగ్ని తగ్గినా జివ్వ చావలేదు. మూడు వీసెల వంకాయ కొని మువ్వెంకాయ కూర చేయించి అర అరసోలేడు నెయ్యి వడ్డించగా నేను భోంచేస్తుంటే చూసి వినోదించిన వారు శోభనాద్రిగారు ఇప్పుడు సపు సదుపాయమేది అని విచారించేవాడు. పోతూ పోతూ అప్పంబొట్లు కొడుకుని పిలిచి చెప్పాడు, పేరయ్యా, నా తద్దినానికి మంచి తిండి పుష్టి ఉన్నవాణ్ణి భోజనానికి పిలవరా. అప్పంబొట్లు పోయిన తర్వాత పేరయ్యకి తండ్రిలాంటి తిండి పుష్టి ఉన్నవాడు కనిపించలేదు. ఉన్నా అలా పెట్టగల తాహతు కుదరలేదు. అతని మనవళ్ళకి ముని మనవళ్ళకి అప్పంబొట్లు ఆహార లీలలు చెప్పుకోవటమే మిగిలింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.